అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఆ, మన ముందున్న సమాచారాన్ని కొంచెం లోతుగా చూద్దాం. ముఖ్యంగా బౌద్ధ నీతి సూత్రాలు, అందులోనూ కరుణ అనే భావన, కుటుంబ వ్యవస్థ ప్రాముఖ్యత, ఆ తర్వాత ఈ ఆధునిక జీవన విధానాలు మన విలువలపై ఎలా ప్రభావం చూపుతున్నాయో పరిశీలిద్దాం.
అవును, మన దగ్గరున్న సమాచారం బౌద్ధ ధర్మం ప్రకారం కుటుంబ సంబంధాలు ఎలా ఉండాలి, నైతిక బాధ్యతలు ఏంటి, మరి ఇప్పుడు ఈ వ్యవస్థలు ఎలాంటి ఒత్తిడులు ఎదుర్కొంటున్నాయి అనే విషయాల్ని చాలా వివరంగా చెప్తోంది. ఉమ్, ఇది కేవలం థియరీ కాదు, ప్రాక్టికల్ లైఫ్కి సంబంధించిన పరిశీలన కూడా.
అవును, అంటే ఈ చర్చతో మనం ఏం తెలుసుకోవాలనుకుంటున్నామంటే కుటుంబం, కరుణ అనేవి బౌద్ధ ఆలోచనలో ఎంత కీలకం అనేదొకటి. ముఖ్యంగా మెత్త అన్నారు కదా, దాని గురించి కూడా. ఆ, అదే సమయంలో ఈ సాంప్రదాయ విలువల పునాదుల్ని ఇప్పటి ప్రపంచం ఎలా కదిలిస్తోందో కూడా చూద్దాం. ముందుగా ఈ మెత్త అంటే ఏంటో కొంచెం చెప్తారా?
తప్పకుండా. మెత్త అంటే ప్రేమపూర్వక దయ అని చెప్పుకోవచ్చు. నిస్వార్థమైన కరుణ. ఇది మ్మ్, బౌద్ధ నైతికతకు గుండెలాంటిదనమాట. మన సమాచారం ప్రకారం ఇది ఏదో ఒక ఎమోషన్ మాత్రమే కాదు, మనం చైతన్యంగా పెంపొందించుకోవాల్సిన ఒక మానసిక స్థితి. అంటే ఇతరులు బాగుండాలి, వాళ్ళు సంతోషంగా ఉండాలి అని కోరుకోవడం.
ఆసక్తికరంగా ఉంది. అంటే ఇతరుల మంచి కోరుకోవడం. సరే, మరి ఈ దయని మొదట ఎవరిమీద చూపించాలి? మామూలుగా అయితే ఇతరుల మీదే కదా అనిపిస్తుంది.
ఇక్కడే ఇక్కడే అసలు విషయముంది. ఈ సమాచారం ఏం చెప్తోందంటే మెత్తా సాధన ముందు మనతోనే మొదలవ్వాలి.
మనతోనేనా?
అవును, అంటే స్వీయ కరుణ, ఆత్మప్రేమ. వ్యక్తి తన పట్ల తాను దయతో ఉండాలి, అంగీకరించాలి, తనను తాను నమ్మాలి. తనలో ఉన్న ప్లస్ పాయింట్స్తో పాటు మైనస్లను కూడా ప్రేమగా యాక్సెప్ట్ చేయగలగాలి. అప్పుడే అప్పుడే ఇతరులకు నిజమైన కరుణతో సేవ చేయగలరు అనేది దీని ఉద్దేశ్యం.
ఓ, అంటే ఇతరులకు సాయం చేసే ముందు మన కప్పు నిండుగా ఉండాలనే ఈ మధ్య మానసిక నిపుణులు చెప్పే విషయానికి దగ్గరగా ఉందన్నమాట ఇది. మనల్ని మనం గౌరవించుకోకుండా ఇతరులకు ప్రేమ ఎలా పంచగలం?
సరిగ్గా చెప్పారు. ఆత్మవిశ్వాసం, ఆత్మగౌరవం ఇవి బేస్ అనమాట. ఈ బేస్ బలంగా ఉంటేనే ఆ ప్రేమ, దయ ఇతరుల వైపు వెళ్తుంది. ముందు తనమీద తాను కరుణ చూపించాక ఆ తర్వాత ఆ ప్రేమను తల్లిదండ్రుల వైపు డైరెక్ట్ చేయాలని సూచించారు. నేను ఎలాగైతే సంతోషంగా, సేఫ్గా ఉండాలనుకుంటున్నానో అలాగే మా అమ్మానాన్నలు కూడా ఉండాలి అనే భావన.
తల్లిదండ్రుల తర్వాత ఈ సర్కిల్ ఇంకా ఎలా పెరుగుతుంది?
ఇది స్టెప్ బై స్టెప్ అలా పెరుగుతూ పోతుంది. తల్లిదండ్రుల తర్వాత కుటుంబ సభ్యులు, దగ్గరివాళ్లు, ఫ్రెండ్స్, ఇరుగు పొరుగు, రోజూ కలిసేవాళ్లు, అస్సలు పరిచయం లేనివాళ్లు, ఇలా అందరి పట్ల ఈ ప్రేమపూర్వక దయను పెంచుకోవాలి. ఇంకో ఇంట్రెస్టింగ్ విషయమేంటంటే, మన పట్ల శత్రుభావంతో ఉన్నవాళ్ల పట్ల కూడా ఈ మెత్తాభావనను పెంపొందించుకోవాలని బౌద్ధం చెప్తుంది.
ఏంటది?
చివరికి ఈ కరుణ అనేది మొత్తం జీవరాశిని, అందరూ మనుషుల్ని కవర్ చేయాలి.
అబ్బా, ఇది నిజంగా చాలా పెద్ద విషయం. శత్రువుల పట్ల కూడా దయ చూపించటం, ఇది చాలా గొప్ప ఆదర్శం. మరి దీన్ని ఆచరణలో పెట్టడానికి ఏదైనా పద్ధతుందా? ప్రాక్టీస్ లాంటిది, లేక ఊరికే ఫిలాసఫీనా?
లేదు లేదు, ఖచ్చితంగా ప్రాక్టికల్ పద్ధతి ఉంది. బౌద్ధంలో మెత్తా సుత్తా అనేది చాలా ఫేమస్. దీన్ని రెగ్యులర్గా చదువుతారు, మెడిటేట్ చేస్తారు. ప్రతి బౌద్ధుడు వీలైతే రోజూ దీన్ని చదవాలి, ధ్యానించాలి అని కూడా ఈ సమాచారంలో ఉంది. దీని ఉద్దేశమేంటంటే, ఈ ప్రేమ, దయ అనేవి అప్పుడప్పుడు గుర్తుకు తెచ్చుకునేవి కాకుండా మన డైలీ లైఫ్లో, మన ఆలోచనల్లో, పనుల్లో ఒక భాగమవ్వాలి. రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయడం వల్ల మనసులో ద్వేషం, కోపం లాంటి నెగటివ్ ఫీలింగ్స్ పోయి కరుణ పెరుగుతుంది.
అర్థమైంది. అంటే ఈ మెత్తా సాధన ద్వారా పర్సనల్ లెవెల్లో కరుణ పెంచుకోవటం, అదే టైంలో కుటుంబాన్ని సొసైటీకి సెంటర్గా చూడటం, ఈ రెండు కలిస్తే బౌద్ధ సంస్కృతులున్న దేశాల్లో ఫ్యామిలీ బాండ్స్ ఎందుకంత స్ట్రాంగ్గా ఉంటాయో క్లియర్ అవుతోంది. ఈ రెండిటి మధ్య ఏదో లింక్ ఉన్నట్టుంది.
అవును, ఆ లింక్ చాలా క్లియర్గా ఉంది. పర్సనల్గా మెత్తా ప్రాక్టీస్ చేయడం, ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇవ్వడం, ఇవి ఒకదాన్నొకటి సపోర్ట్ చేసుకుంటాయి. కుటుంబం అనేది ఈ ప్రేమపూర్వక దయను నేర్చుకోవడానికి, ప్రాక్టీస్ చేయడానికి, పెంచుకోవడానికి మొదటి చాలా న్యాచురల్ ప్లాట్ఫామ్ లాంటిది. పేరెంట్స్ పిల్లల మీద, పిల్లలు పేరెంట్స్ మీద, అన్నదమ్ములు అక్కచెల్లెలు ఒకరిమీద ఒక్కరు చూపించే ఆ న్యాచురల్ ప్రేమ, బాధ్యతలే మెత్తాకి ఫస్ట్ లెసన్స్ అన్నమాట.
అంత స్ట్రాంగ్ బేస్ ఉన్నా కూడా ఈ వాల్యూ సిస్టమ్ ఇప్పుడు మోడర్న్ వరల్డ్లో చాలా ఛాలెంజెస్ ఎదుర్కొంటోందని కూడా ఈ సమాచారం చెప్తోంది కదా. ముఖ్యంగా మోడర్న్ మెటీరియలిజం, దాని ప్రభావం గురించి చెప్పారు.
నిజమే, ఆధునిక భౌతికవాదం, ఈ కన్జ్యూమర్ కల్చర్, ఇవి మెల్లగా ప్రతి సంస్కృతిలోకి, ప్రతి సమాజంలోకి వచ్చేస్తున్నాయని మన దగ్గరున్న సమాచారం కొంచెం ఆందోళనగా చెప్తోంది. ముఖ్యంగా మీడియా, అప్పుడు టీవీ, ఇప్పుడైతే ఇంటర్నెట్, సోషల్ మీడియా, ఇవన్నీ కంటిన్యూస్గా కొత్త కొత్త కోరికలు పుట్టిస్తూ, వస్తువుల మీద మోజు పెంచుతూ, కొన్నిసార్లు హింసను, గొడవల్ని కూడా అట్రాక్టివ్గా చూపిస్తున్నాయని అంటున్నారు. ఈ ఎఫెక్ట్ ఊరికే సిటీస్కే కాదు, పల్లెటూర్లో కూడా పాకుతోంది.
బౌద్ధం చెప్పే సింప్లిసిటీ, అపరిగ్రహం అంటే నాన్ అటాచ్మెంట్ లాంటి వాటికి ఇది కంప్లీట్ ఆపోజిట్ కదా. ఒకవైపు తక్కువతో హ్యాపీగా ఉండమని ట్రెడిషన్ చెప్తుంటే, ఇంకోవైపు మీడియా రోజూ ఇంకా కావాలి, ఇంకా కావాలి అంటోంది. ఈ కాన్ఫ్లిక్ట్ మనుషుల మెంటల్ పీస్ని దెబ్బతీస్తుందేమో.
ఖచ్చితంగా. ఆ ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్ గురించే ఇక్కడ చెప్పారు. కేవలం మీడియానే కాదు, ఎడ్యుకేషన్ సిస్టంలో వస్తున్న మార్పులు కూడా దీనికి కారణమంటున్నారు. పిల్లలకు నైతిక విలువలు, క్యారెక్టర్ బిల్డింగ్, మంచి ప్రవర్తన లాంటి వాటి ఇంపార్టెన్స్ చెప్పడం కన్నా ఊరికే డబ్బు సంపాదించే స్కిల్స్, కాంపిటీషన్కే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారని ఒక అనాలిసిస్ ఉంది. దీనివల్ల ఒకప్పుడు బౌద్ధ సంస్కృతికి, నైతిక విలువలకు స్ట్రాంగ్ హోల్డ్గా ఉన్న ప్లేసెస్లో కూడా ట్రెడిషనల్ వాల్యూస్ పట్టు తగ్గుతోందని గమనించవచ్చు.
అంటే ఎడ్యుకేషన్ మెయిన్ గోల్ మారిపోవడం వల్ల కూడా ఈ చేంజ్ వస్తోందన్నమాట.
విలువలతో బ్రతకడం కంటే ఫినాన్షియల్ సక్సెస్ ముఖ్యమైపోతోంది. ఇది యూత్ ఆలోచనల్ని బాగా ఎఫెక్ట్ చేస్తుండొచ్చు. ఇంకా ఏమైనా కారణాలున్నాయా ఈ ట్రెడిషనల్ మొరాలిటీ తగ్గడానికి?
ఇంకో ముఖ్యమైన కారణమేంటంటే, ఇప్పటి యూత్ పెద్దల సలహాల్ని, తరతరాలుగా వస్తున్న ఫ్యామిలీ, సోషల్ ట్రెడిషన్స్ని కొంచెం తక్కువగా చూడటం. ఉదాహరణకు పెళ్లి విషయంలో భార్యాభర్తలు ఒకే రకమైన నమ్మకం, ధార్మిక ఆలోచన, ఉదార స్వభావం, నాలెడ్జ్ లెవెల్ ఉండాలనే పాతవాళ్ల సలహాల్ని పక్కన పెట్టేస్తున్నారని ఈ సమాచారంలో ఉంది.
మరి దాని బదులు దేనికి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు?
Life long commitment, mutual respect, adjust అయ్యే తత్వం ఇలాంటి వాటికన్నా అప్పటికప్పుడు కలిగే అట్రాక్షన్, ముఖ్యంగా ఫిజికల్ అట్రాక్షన్, టెంపరరీ ఎమోషన్స్ మీద ఎక్కువ డిపెండ్ అయి రిలేషన్షిప్స్ పెట్టుకుంటున్నారని సూచిస్తున్నారు. దీనివల్ల బంధాలు ఈజీగా ఏర్పడి అంతే ఈజీగా బ్రేక్ అయ్యే ప్రమాదముందని కూడా వార్న్ చేస్తున్నారు.
అయితే ఇక్కడ ఒకటి క్లియర్ చేయాలి. కమిట్మెంట్తో ఉండే రిలేషన్షిప్లో సెక్షువాలిటీ ఇంపార్టెన్స్ని బౌద్ధం పూర్తిగా తగ్గించి చూడట్లేదు అని కూడా మన సమాచారం చెప్తోంది కదా. అది మనిషికి సహజమైన బలమైన ఎమోషన్ అని ఒప్పుకుంటోంది కదా.
అవును, అది చాలా ఇంపార్టెంట్ పాయింట్. బౌద్ధం రియాలిటీని ఇగ్నోర్ చెయ్యదు. సెక్షువాలిటీ అనేది పవర్ఫుల్ హ్యూమన్ డ్రైవ్ అని గుర్తిస్తుంది. కానీ ఆ శక్తిని, ఆ ఎమోషన్స్ని విచక్షణతో, తెలివిగా, మారల్గా కరెక్ట్ వేలో వాడాలని నొక్కి చెప్తుంది. మ్యారేజ్ అనేది కేవలం ఫిజికల్ అట్రాక్షన్ మీదనే బేస్ అవ్వకూడదు. క్రతాగో దాని న్యాచురల్నెస్ని కంప్లీట్గా రిజెక్ట్ చేయనుకూడదు. అయితే కేవలం దానిమీదే డిపెండ్ అవ్వడం నుండి బయటపడాలి. అంటే రిలేషన్షిప్లో ఇంకా డీప్గా ఉండే విషయాలు ప్రేమ, గౌరవం, నమ్మకం, ఓపిక, షేరింగ్ ఇవి మెయిన్ రోల్ ప్లే చేయాలి. ఇలాంటి balanced view long term relationship సేఫ్టీని, స్టెబిలిటీని కాపాడుతుందని ఈ సమాచారం విశ్లేషిస్తోంది.
ఇది చాలా సెన్సిటివ్ ప్రాక్టికల్ అనాలిసిస్. ఇక ఇంకో పాయింట్, మైగ్రేషన్స్. చదువుకున్న యూత్ జాబ్స్, మంచి లైఫ్ కోసం సొంత ఊళ్ళు, దేశాలు వదిలి వెళ్లడం కూడా ట్రెడిషనల్ వాల్యూస్ మీద ఎఫెక్ట్ చూపిస్తోందనన్నారు. దీన్ని ఎలా చెప్తున్నారు?
దీన్ని సన్నని చీలికలాగా చెప్పారు. అంటే మంచి ఎడ్యుకేషన్, జాబ్స్ కోసం యూత్, ముఖ్యంగా హైలీ ఎడ్యుకేటెడ్ వాళ్ళు తమ మూలాల్ని వదిలి సిటీస్కి లేదా వేరే దేశాలకి వెళ్ళినప్పుడు వాళ్ళు కొత్త ఎన్వైర్న్మెంట్కి, వేరే కల్చర్స్కి అలవాటు పడతారు. ఈ ప్రాసెస్లో వాళ్ళ ట్రెడిషన్స్ మీద, మోరల్ వాల్యూస్ మీద ఉన్న పట్టు మెల్లగా తగ్గుతుంది. ఫస్ట్ జనరేషన్ వెళ్ళిన వాళ్ళు బహుశా వాళ్ళ పిల్లలు, సెకండ్ జనరేషన్ కూడా వాళ్ళ హెరిటేజ్లోని కొన్ని ఇంపార్టెంట్ రూల్స్ని, కస్టమ్స్ని పట్టుకోగలరేమో. కానీ టైం గడిచే కొద్దీ, తరాలు మారే కొద్దీ ఆ కనెక్షన్ వీక్ అయిపోతుందని, వాళ్ళ రూట్స్తో సంబంధం పోయే ప్రమాదముందని ఈ సమాచారం హెచ్చరిస్తోంది.
థర్డ్, ఫోర్త్ జనరేషన్స్కొచ్చేసరికి ఆ ట్రెడిషన్స్ని నిలబెట్టుకోవడం చాలా కష్టం అని, అలా చేయగలిగితే వాళ్ళు లక్కీ అని కూడా అన్నారు.
అంటే ఫిజికల్ డిస్టెన్స్ పెరగడం, కొత్త లైఫ్ స్టైల్కి అలవాటు పడటం వల్ల తెలియకుండానే ట్రెడిషనల్ వాల్యూస్ తగ్గిపోయే ఛాన్స్ ఉందన్నమాట. ఇది చాలా న్యాచురల్గా జరిగే ప్రాసెస్ లాగే ఉంది. ఇంకేదైనా కారణముందా?
ఇంకో ఇంట్రెస్టింగ్ రీజన్ మోడర్న్ లైఫ్లో పర్సనల్ లెవెల్లో ఉండే స్ట్రెస్. ఒక వ్యక్తి తన కెపాసిటీకి మించి ఎక్కువ పనులు, బాధ్యతలు తీసుకోవడం. దీనివల్ల ఏ ఒక్క పని సరిగ్గా చెయ్యలేకపోవడం ఒకటి, టైం లేకపోవడం, కంటిన్యూస్ స్ట్రెస్, బయట పనులనల్ల డిస్ట్రాక్షన్తో ఉండి తన ఫ్యామిలీ మెంబర్స్ పట్ల, బంధువుల పట్ల చేయాల్సిన కనీస డ్యూటీస్ని కూడా నెగ్లెక్ట్ చేసే ప్రమాదముందని చెప్తున్నారు.
ఇదిప్పుడు కార్పొరేట్ వరల్డ్లో, ఈ కాంపిటేటివ్ సొసైటీలో చాలామంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లం. వర్క్ లైఫ్ బ్యాలెన్స్ సరిగ్గా లేకపోవడం వల్ల ఫ్యామిలీ బాండ్స్ వీక్ అవడం మనం చూస్తూనే ఉన్నాం. ఇన్ని ఛాలెంజెస్, ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మరి సొల్యూషన్ ఏంటి? ఊరికే పాత ట్రెడిషన్స్ని, రూల్స్ని గుడ్డిగా పట్టుకోవడమేనా?
ఇక్కడే మన దగ్గరున్న సమాచారం ఒక ముఖ్యమైన కన్స్ట్రక్టివ్ పాయింట్ చెప్తోంది. ఊరికే పాస్ట్లో సక్సెస్ అయ్యాయని మనం అనుకునే పాత రూల్స్ని, పద్ధతుల్ని గుడ్డిగా పట్టుకోవద్దని క్లియర్గా చెప్తోంది. థీరీస్ని ఫోర్స్ చేయొద్దని, పవర్ యూజ్ చేసి ఇతరుల్ని మార్చాలని ట్రై చెయ్యొద్దని సూచిస్తోంది. అది ఇంకా రెసిస్టెన్స్కే దారితీస్తుందని వార్న్ చేస్తోంది.
మరి ఆల్టర్నేటివ్ ఏంటి? ట్రెడిషన్ని కాపాడుకోవాలంటే ఏం చెయ్యాలి?
సొల్యూషన్ బయట నుంచి రుద్దే రూల్స్లో కాకుండా వ్యక్తి లోపల ఉందని చెప్తోంది. ఆత్మగౌరవం, సెల్ఫ్ రెస్పెక్ట్, ఆత్మవిశ్వాసం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్, మరి ఆత్మప్రేమ, సెల్ఫ్ లవ్లను మళ్లీ పెంచుకోవడం మీద ఫోకస్ పెట్టాలి. అంటే వ్యక్తి తన వాల్యూ తాను తెలుసుకోవడం, తన పట్ల తాను ప్రేమగా, గౌరవంగా ఉండటం నేర్చుకోవాలి. ఇందాక మనం అనుకున్న మెత్తా భావనలో స్వీయ కరుణకే ఫస్ట్ ప్లేస్ ఇవ్వడం వెనుకున్న పాయింట్ కూడా ఇదే. ఎప్పుడైతే వ్యక్తి తనను తాను గౌరవించుకుంటాడో, అప్పుడు ఇతరుల పట్ల కూడా న్యాచురల్గానే గౌరవం, కరుణ చూపించగలుగుతాడు.
అంటే బయట కంట్రోల్స్ కన్నా లోపల మార్పుకే ఇంపార్టెన్స్ ఇవ్వాలంటున్నారు. నిజమైన ఫ్రీడమ్ అనేది సెక్యూర్డ్ లైఫ్లోనే దొరుకుతుందని, ఆ సెక్యూరిటీకి యునైటెడ్గా ఉండే ఫ్యామిలీ ఇచ్చే తిరుగులేని కేర్ అండ్ ప్రొటెక్షన్ బేస్ అని కూడా నొక్కి చెప్తుంది కదా. ఇలాంటి ఫ్యామిలీ ఉంటే ఎవ్వరూ ఒంటరిగా, హెల్ప్లెస్గా మిగిలిపోరని అంటోంది.
అవును, ఆ ఫ్యామిలీ ఫీలింగ్ కేవలం పేరెంట్స్ పిల్లలకే కాదు అని కూడా క్లియర్గా చెప్తోంది. ఇది చాలా పెద్ద కాన్సెప్ట్. ఒకవేళ అనుకోకుండా పిల్లల తల్లిదండ్రులిద్దరూ పోతే, ఆ పిల్లాడి బాధ్యత కేవలం గవర్నమెంట్దో, ఆర్ఫనేజ్దో కాదు. అతనికి ఇంకా బంధువులుంటారు కదా, మేనమామలు, అత్తలు, బాబాయిలు, పిన్నిలు, కజిన్స్, వేరే దగ్గర బంధువులు. వాళ్ళందరూ కలిసి ఆ పిల్లాడిని అడాప్ట్ చేసుకోవడం, ప్రేమగా పెంచడం, చూసుకోవడం అనేది ఒక గౌరవమైన బాధ్యతగా, సంతృప్తినిచ్చే పనిగా ఫీల్ అవ్వాలని ఈ ట్రెడిషన్ చెప్తోంది. ఇది కేవలం పిల్లలకే కాదు, ముసలివాళ్లకి, అనారోగ్యంతో ఉన్నవాళ్లకి, వీక్గా ఉన్నవాళ్లకి కూడా వర్తిస్తుంది. ఫ్యామిలీ అనేది ఒక స్ట్రాంగ్ సోషల్ సేఫ్టీ నెట్లా పనిచేయాలి.
ఇది చాలా గొప్ప ఆలోచన.
ఫ్యామిలీ అంటే ఊరికే బ్లడ్ రిలేషన్షిప్ కాదు, అంతకన్నా ఎక్కువ. బాధ్యత, ఒకరికొకడు కేరింగ్తో ఉండే సిస్టమ్ అని అర్థమవుతోంది. ఇలాంటి సిస్టమ్ సొసైటీకి ఎలా ఉపయోగపడుతుంది?
ఫ్యామిలీ మెంబర్స్, పేరెంట్స్, పిల్లలు ఇద్దరూ కూడా ఎవరి బాధ్యతలు వాళ్ళు సరిగ్గా చేస్తూ, లాని గౌరవిస్తూ, మోరల్ వాల్యూస్ పాటిస్తూ బ్రతికినప్పుడు సొసైటీలో న్యాచురల్గానే స్టెబిలిటీ, ఆర్డర్ వస్తాయి. ఇది మొత్తం సమాజం యొక్క మంచికి దారితీస్తుంది. దీని రిజల్ట్గా సంతృప్తి చెందిన ప్రశాంతమైన మానవ సమాజం ఏర్పడుతుంది. ఇదే ఫైనల్గా బుద్ధుడి టీచింగ్స్ లక్ష్యం అని ఈ సమాచారం చెప్తోంది. కుటుంబం ఆనందంగా ఉంటేనే సమాజం ఆనందంగా ఉంటుంది.
అంటే personal happiness, family happiness, society happiness ఇవన్నీ ఒకదాంతో ఒకటి కనెక్ట్ అయి ఉన్నాయన్నమాట. ఈ లైఫ్ స్టైల్ అంతా కేరింగ్ మరి కేర్ చేయబడటం అనే ఐడియల్స్ మీద బేస్ అయి ఉంది. ఇది న్యాచురల్గానే ట్రెడిషన్ని, వాల్యూస్ని కాపాడుతుంది.
ఖచ్చితంగా. ఇక్కడ ఈ ప్రెజెంట్ మూమెంట్లో ఇతరుల ఆనందం కోసం, వాళ్ళ మంచి కోసం మన హార్ట్ని, మైండ్ని, బాడీని డెడికేట్ చేయడమే ఇంపార్టెంట్. ఇలాంటి సెల్ఫ్లెస్ యాక్షన్స్ ఫ్యూచర్లో వాటంతటవే మంచి రిజల్ట్స్ని, లాంగ్ టర్మ్ సాటిస్ఫాక్షన్ని ఇస్తాయని కూడా ఈ సమాచారం భరోసా ఇస్తోంది. ఇది కేవలం మోరల్ డ్యూటీనే కాదు, పర్సనల్ హ్యాపీనెస్కి కూడా దారి.
అద్భుతం! ఈరోజు మనం చాలా ఇంపార్టెంట్ విషయాలు డిస్కస్ చేశాం. షార్ట్గా చెప్పాలంటే, బౌద్ధ నీతిలో మెత్త అంటే ప్రేమపూర్వక దయ కి ఫ్యామిలీ సిస్టమ్కి ఉన్న సెంట్రల్ రోల్ గురించి తెలుసుకున్నాం. మోడర్న్ మెటీరియలిజం, మీడియా ఎఫెక్ట్, ఎడ్యుకేషన్లో చేంజెస్, మైగ్రేషన్స్, వర్క్ ప్రెషర్ లాంటి వాటి వల్ల ఈ ట్రెడిషనల్ వాల్యూస్ ఎలా ఒత్తిడికి గురవుతున్నాయో చూశాం. అయితే సొల్యూషన్ పాత రూల్స్ని గుడ్డిగా ఫాలో అవడంలో కాకుండా self respect, self confidence, self love పెంచుకుంటూ ఫ్యామిలీ అనే బ్రాడ్ సెన్స్తో మ్యూచువల్ కేర్, రెస్పాన్సిబిలిటీ మీద ఫోకస్ పెట్టడంలో ఉందని మన ముందున్న సమాచారం సూచిస్తోంది.
అవును, ఈ చర్చంతా కూడా ఫ్యామిలీ యూనిటీ అనేది మనుషులకు సెక్యూరిటీ ఇచ్చి లోన్లీనెస్ని పోగొడుతుంది అనే ఐడియా చుట్టూనే తిరిగింది కదా. ఈ కాంటెక్స్ట్లో మన శ్రోతల కోసం ఒక ఆలోచన వస్తుంది. కుటుంబం అనే కాన్సెప్ట్, దాని స్ట్రక్చర్ టైంతో పాటు బాగా మారుతున్న ఈ రోజుల్లో ట్రెడిషనల్గా మనం చూసే బ్లడ్ లేదా మ్యారేజ్ బాండ్స్కి బయట కూడా సొసైటీస్ కాన్షియస్గా కావాలని ఇలాంటి కేర్ నెట్వర్క్స్ని, నెట్వర్క్స్ ఆఫ్ కేర్, మ్యూచువల్ రెస్పాన్సిబిలిటీతో ఉండే కనెక్షన్స్ని ఎలా మళ్ళీ క్రియేట్ చేసుకోవచ్చు, లేదా ఉన్నవాటిని ఇంకా ఎలా స్ట్రెంగ్తన్ చేసుకోవచ్చు? ఇది బహుశా మనం ఫ్యూచర్లో ఇంకా లోతుగా ఆలోచించాల్సిన ప్రశ్నేమో.